మీలో ఎవడైనను ప్రముఖుడై ఉండగోరిన ఎడల వాడు అందరికీ దాసుడై ఉండవలెను. మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై నాలుగో వచనము. మనము మేలు చేయుట యందు విసుకక యుందుము. మనము అలయక మేలు చేసితిమేమి? తగిన కాలమందు పంట కోతుము. కాబట్టి మనము సమయము దొరికిన కొలది అందరి ఎడలను, విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదుము. మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే కాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. ఒకని భారముల ఒకడు భరించి ఇలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. ప్రభు తన శిష్యుల పాదములను కడిగి మీరును ఒకరి పాదములు ఒకరు కడగవలనని ఆజ్ఞాపించెను. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసును మీరును కలిగి ఉండుడి. అలాగు చేసి దీవించబడుదురుగాక. ఆమేన్.